అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చాలామంది ఇళ్లల్లో ఇల్లు పెద్దగా విశాలంగా ఉండాలి, అన్నీ పట్టాలి, సామాన్లు పట్టాలి, విశాలంగా ఉండాలి అనుకుంటారండి. విశాలమైన ఇల్లు కోసం చూసుకోకూడదండి, విశాలమైన మనసుల కోసం చూసుకోవాలి. మన ఇంట్లో ఉన్న వాతావరణం, మన పిల్లలు, పెద్దోళ్ళు అందరూ కూడా విశాలమైన మనసులు ఉంటే ఇంట్లో మనస్పర్ధలు రావు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇల్లు ఇరుకనుకోండి, దగ్గర దగ్గర ఉంటారు మనుషులు, ఒకరికొకళ్ళు అనుబంధాలు బాగుంటాయి. ఒకళ్ళ మాట ఒకళ్ళకి వినపడింది అనుకోండి, ఇది తప్పు రైట్ అని చెప్పుకునే విధానం ఉంటుంది. ఇప్పుడు రోజులను పెట్టండి, తల ఒక గదిలోనూ పడుకుని ఉంటుంటే ఏమవుతుందంటే, ఎవరు ఎలాగ ఉంటున్నారో ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరు ఎలా మసులుతున్నారు అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు పిల్లలు, పెద్దోళ్ళు అందరూ కూడా. వాతావరణం మారిపోయిందండి, ఇదివరకులా లేరు, ఇప్పుడు అంత మార్పు వచ్చేసింది. అందుకోసమని గదులు దగ్గర దగ్గరగా ఉండాలి నా ఉద్దేశంలో. తప్పుగా ఎవరు అర్థం చేసుకోవద్దండి. విశాలమైన గదుల్లో ఆ మూల ఒకళ్ళు ఈ మూల ఒకళ్ళు పడుకుని ఉంటే తెల్లారు లేచిన తర్వాత సాయంత్రం నుంచి ఒకరికొకళ్ళు చూసుకుని మాట్లాడుకునేంత వరకు కూడా ఎవరేంటి అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారండి. నేను ఎంతో లోతుగా ఆలోచించి నా దగ్గరికి వచ్చిన విధానాన్ని పెట్టి, కేసు విధానాన్ని పెట్టి మీకు చెప్తున్నాను. దాని అంతరంగానికి వెళ్ళనండి, వద్దండి. ఎందుకు అంటే ఇదివరకు ఏం చేసేవారంటే 10 గడపల ఇల్లులాగా ఉండేది, 10 మంది ఇంటి నిండా ఉండేవారు, ఒకరికొకళ్ళు సపోర్ట్గా ఉండేవారు, ఒకరికొకళ్ళు మాట వినపడతా ఉండేది. ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే పిల్లలు ఎవరైనా ఒరేయ్ అని తాతగారో తండ్రో ఎవరో ఒకళ్ళు కేకేసేవారు, వాళ్ళు అక్కడికి ఆగిపోయేవారు. ఇప్పుడు లేదండి అలాగా. కానీ అలా ఉన్నందువల్ల వినుడ్యులుగా ఎవరికాళ్ళు మసలటం వల్ల ఒకే ఇంట్లో ఉంటూ కూడా మసులుతున్నారు. ఉద్యోగాల రీత్యా అయితే వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు కనుక తప్పదప్పుడు ఎలాగ ఎవరో ఒకళ్ళు సపోర్ట్ ఉండదు, వాళ్ళకి వాళ్ళే ఉంటారు. అప్పుడు ఎలా ఉంటారో అనేది అది తర్వాత సంగతి. కానీ ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఉండవలసిన పద్ధతులు, ఒకరికొకళ్ళు ఏదైనా కష్టం సుఖం వచ్చేటప్పటికి భోజనం టేబుల్ దగ్గరికి వచ్చేటప్పటికి నలుగురు కూర్చుని ఒకేసారి భోజనం చేస్తే ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు ఆ రోజు జరిగింది చక్కగా మాట్లాడుకున్నప్పుడు ఏంటనేది మనకి కొంత అర్థం అవుతుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుంటూ ఉండాలి. వాళ్ళని మంచి లాలింపుతో మాట్లాడుతూ ఉంటే అక్కడ జరిగినవి అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కళ్ళ ద్వారా. అలాంటప్పుడు కొంచెం వాళ్ళ కొంచెం మళ్ళీ మళ్ళీ వాళ్ళ మసిలే విధానం కూడా మనం చెప్పుకోవటానికి ఉంటుంది. మనకి విషయం అనేది అర్థం అవ్వలేదనుకోండి, మనం ఏమీ చెప్పలేము, ఏం జరుగుతుందో మనకు కూడా తెలియదు కదండి. అందుకని పెడదారికి వెళ్ళకుండా, చెడు మాటలు వినపడకుండా, పిల్లలు మంచి మార్గంలో ఉండటానికి, ఇంట్లో వాతావరణాన్ని మనం అనునయించుకోవటానికి కూడా అటువంటివి కొంచెం ఉపయోగపడతాయండి. ఇదివరకు నా చిన్నతనంలో మా అమ్మమ్మ అనేది ఇల్లు ఇరకటం ఆలి మరకటం అనేది. అందమైన భార్య ఉంటే ఏంటో అలా అనేది. ఎందుకనేదో మరి అదొక అర్థంతో అనేది అనుకోండి. పెద్దోళ్ళ మాట అండి అది. పెద్దోళ్ళ మాట అంటే సద్దన్నం మూటే కదండి. అలాగే ఇల్లు ఇరుకుగా ఉంటే మంచిది అనేవారు. సామాన్లు ఎక్కువ కొనుక్కున్నాం అనుకోండి, సరిపోతుంది ఇల్లు, మళ్ళీ ఇరుకైపోతుంది, ఎద్దు ఇంకా సామాన్లని డబ్బులు కూడా ఆదా అవుతాయి. అది కూడా ఒక లాజిక్కే. అదే విశాలంగా ఉందనుకోండి, పెద్ద పెద్దవి కొనుక్కోవాలి అని అనిపించేస్తూ ఉంటుంది, డబ్బులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ ఏదైనా అద్దెలుకున్న వాళ్ళు అనుకోండి, ఇల్లు మారితే మళ్ళీ అదొక ఇబ్బంది, మళ్ళీ మార్చుకున్నప్పుడల్లా బోల్డంత అవుతూ ఉంటుంది. అదే సొంత ఇల్లు వాళ్ళు అనుకోండి, ఎక్కడిదక్కడ అమర్చుకుంటారు కనుక గొడవ ఉండదు. అలాంటి కొన్ని కొన్ని పెద్దోళ్ళు మాటలండి అయ్యి. ఎప్పుడు కూడా విశాలమైన ఇల్లు కోసం కాదండి, విశాలమైన మనసుల కోసం చూసుకోవాలి. విశాలంగా ఆలోచనతో ఉండాలి మనసు, ఎప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి. అప్పుడే కదా మనం సుఖంగా ఉంటాం. ఇంట్లో అందరూ కూడా మంచి దారిలో ఉంటారు, పిల్లలు కూడా మన మాట వింటారు, అంతా బాగుంటుంది. ఇది ఇప్పుడు రోజుల్లో ఎలా ఉందంటే అసలు ఆ పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమి చేస్తున్నారో కూడా మనకు తెలీదు. మనం వేరే గదిలో ఉంటాం, వాళ్ళు ఎలా ఉంటున్నారో, స్నేహితులతో ఎలా ఉంటున్నారో, సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారో, ఎవరితో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదండి. నాకు ఈరోజు తెలిసిన టాపిక్ని పెట్టి మీకు అలా చెప్పాను నేను. దాని పూర్వాపరాలు అయితే అది అంత వివరంగా చెప్పడం మంచిది కాదని చెప్పలేదండి నేను. దానికోసమే చెప్పానండి. మన పిల్లలు, మన జాగ్రత్త, మన ఇల్లు, మన సంసారం మన బాధ్యత కనుక మన పెద్దోళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త కోసం విశాలమైన మనసును పెట్టుకుని ఇంట్లో ఇరికింట్లో అయినా కాపురం చేస్తే మనం నలుగురు కలుపుగోలుగా ఉంటామనే ఉద్దేశంతో మాట్లాడానండి.